ఇవాళ ఏసీబీ ముందుకు K T R Formula E car race కేసులో విచారణకు హాజరు కాబోతున్నాడు. తెలంగాణ భవన్ నుంచి ఏసీబీ ఆఫీస్కు మాజీ మంత్రి కెటిఆర్ వెంట పెద్ద సంఖ్యలో వెళ్లబోతున్న బీఆర్ఎస్ శ్రేణులు. ఏం పని లేదా మీకు అందరికీ? ఆయన దొంగ పని చేసి విచారణకు హాజరవుతున్నాడు. దొంగ పని చేసి కార్ రేసింగ్లో దాదాపు ఓడిపోయింది కాబట్టి సరిపోయింది. ఆరు వందల నుంచి ఎనిమిది వందల కోట్ల దాకా విదేశీ కంపెనీ చేతిలో మన తెలంగాణ డబ్బులు పెట్టే పెట్టేవాళ్ళు. హెచ్ఎండిఏ రెండు కోట్ల వరకు మాత్రమే నిధులు విడుదల చేసే శక్తి ఉంటుంది. దాన్ని మినహాయించుకొని ఆ నిబంధనలను ఉల్లంఘించి ఫైనాన్స్ మినిస్ట్రీ అప్రూవల్ లేకుండా, క్యాబినెట్ అప్రూవల్ లేకుండా యాభై ఐదు కోట్ల రూపాయలు బ్రిటన్కు చెందిన ఫార్ములా కార్ రేస్ అనే కంపెనీ అకౌంట్లో వేసిర్రు దుర్మార్గులంతా కలిసి. ఈయన ఈయన కిందున్న అరవింద్ కుమారు, ఈయన కిందున్న చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి, వీళ్ళంతా కలిసి. అందుకే A one, A two, A త్రీగా ACB case పెట్టింది, విచారిస్తున్నది. నేనేం తప్పు చేయలేదు, దొరికిపోయిన దొంగలు. మీ అయ్యే కాళేశ్వరంలో నా తప్పేం లేదంటాడు, మీ మీ బావ కాళేశ్వరంలో నా తప్పేం లేదంటాడు. ఒకవైపునేమో ఏసీబీ రైడ్స్ చేస్తే ఒక్కొక్క ఇంట్లో ఇంజనీర్ల ఇండ్లల్లో నూట యాభై కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్ల ఆస్తులు దొరుకుతున్నాయి. మరి ఎక్కడి నుంచి వచ్చినారు ఈ సొమ్ము అంటే కాళేశ్వరం డబ్బులు. మళ్ళీ ఇంకోవైపు అవినీతి లేదంటారు. సేమ్ ఇది కూడా ఇట్లే ఉంది. సేమ్ ఈ కార్ రేసింగ్ది కూడా ఇది చాలా, ఇది ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు సం వీళ్ళు చేసిన కుంభకోణాల్లో ఇది ఇది పీనట్ చిన్నదనమాట, ఇది వెంట్రుక. ఎందుకంటే ఇది యాభై వంద వంద కోట్లదే కదా. ఒకవేళ అయ్యి ఉంటే ఏడు వందల ఎనిమిది వందల కోట్లకు పోయేది. అవుటర్ రింగ్ రోడ్ పెద్ద స్కామ్ అది, కుంభకోణం అది. ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించి మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కెటిఆర్ సోమవారం మరోసారి ఏసీబీ విచారణకు హాజరు కాబోతున్నారు. ఈ కేసులో కేటీఆర్ను ఏసీబీ, ఈడీ అధికారులు ఇప్పటికే పలుమార్లు విచారించారు. Not only A C B, E D కూడా ఇందులో కేసు పెట్టింది. ఎందుకంటే ఇది మనీ లాండరింగ్ సంబంధించిన అంశం కాబట్టి, ట్రాన్సాక్షన్స్ జరిగినాయి కాబట్టి. ఫార్ములా ఈ ఆపరేషన్ సంస్థ ప్రతినిధులను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రశ్నించారు. మరోవైపు ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న నాటి పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి విచారణలో తెలిపిన వివరాల మేరకు నిధుల మళ్లింపు, కేబినెట్ అనుమతి లేకుండా నిర్ణయం, సచివాలయం బిజినెస్ రూల్స్ ఉల్లంఘనకు సంబంధించి ఏసీబీ అధికారులు కేటీఆర్ను ప్రశ్నించవచ్చని తెలుస్తోంది. కెటిఆర్ విచారణ పూర్తయిన తర్వాతే ఈ కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి ఏసీబీ అధికారులు సన్నాహాలు చేస్తున్నట్టుగా సమాచారం. కెటిఆర్ సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు తెలంగాణ భవన్కు చేరుకొని అక్కడి నుంచి ఏసీబీ విచారణకు వెళ్లబోతున్నారు. ఆయన వెంట బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద సంఖ్యలో వెళ్లే అవకాశాలు కనిపిస్తుండటంతో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఒక్కనే పోవచ్చు కదా, అదే పెద్ద హంగామా అయిన పెద్ద ఏదో జనానికి ఏదో చేసినట్టు. నువ్వు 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 దొంగ పని చేసి మళ్ళా జనాన్ని తోడుకపోవడేంది?
ఇది ఒకటే కాదు, ఇంకా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు చాలా సి సివియర్ కేసు ఇది. కేసీఆర్ అయితే అడ్డంగా దొరికిపోయిండు అందులో, ఒక రకంగా చెప్పాలంటే అడ్డంగా దొరికిపోయిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు వీళ్ళ స్ట్రాటజీ ఎట్లా కనిపిస్తుంది అంటే నాకు నాకు అనిపిస్తున్నది, ఇప్పుడు వీళ్ళని జైల్లో వేసిరు అనుకోండి, జైల్లో వేస్తే ఏముంది, నాలుగు రోజులు జైలుకి పోతారు, ఐదో రోజు వచ్చి గల్లాలు ఎగరేస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ అంటనే ఉన్నారు కదా జైలుకి పోయిన వాళ్ళంతా ముఖ్యమంత్రులు అవుతున్నారు. సో నేను అనుకోవడం మోరల్గా వీళ్ళందరినీ దెబ్బతీసే ఒక ప్రయత్నం జరుగుతున్నట్టున్నది. ఎందుకంటే వీళ్ళు చేసినది ఎక్స్పోజ్ అవుతున్నది. ఇప్పుడు కాళేశ్వరం మేము ఏం చేయలేదు, తప్పు చేయలేదు అంటున్నారు. ఇంకొక వైపున ఆ ఇంజనీర్ల ఇండ్ల మీద అటాక్ చేస్తుంటే వందల కోట్లు బయటకు వస్తున్నాయి, దొరికిపోయారు దొంగలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో రాను రాను అని వాడు అమెరికాలో వండుకున్న ప్రభాకర్ రావుని మొత్తానికి తీసుకొచ్చారు. ఎంక్వైరీ చేస్తుంటే వాస్తవాలు బయటకు వస్తున్నాయి. అక్కడ కేసీఆర్ ఎక్స్పోజ్ అవుతున్నాడు. ఈ కార్ రేస్ దాంట్లో కెటిఆర్ ఎక్స్పోజ్ అవుతున్నాడు. కాళేశ్వరంలో హరీష్ రావు ఎంత మామని ఇది చేసే ప్రయత్నం చేసినా, తనని తాను కాపాడుకునే ప్రయత్నం చేసినా ఆ ఇంజనీర్ల మీద ఏసీబీ రైట్స్తో దొరికిపోతున్నారు. ఓవరాల్గా పబ్లిక్లో వీళ్ళంతా దొంగల ముఠా ఇది అన్న ఒక ఎక్స్పోజర్ అయితే చాలా భయంకరంగా ఉన్నది. మరి రేవంత్ రెడ్డి వీళ్ళని వీళ్ళని అరెస్ట్ చేయకపోవడానికి నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒకవేళ అరెస్ట్ చేస్తే తర్వాత ఏముంటుంది అని అనుకుని చేయట్లేదా? వీళ్ళని థరోగా ఎక్స్పోజ్ చేస్తే ప్రజల్లో ఇంకా ఇదైపోయి ఇక బీఆర్ఎస్ పార్టీ పని ఖతమైపోతుంది, అది అప్పుడు మనకి అడ్వాంటేజ్ అని అనుకుంటున్నాడా? మరి ఏ లెక్కల్లో తెలియదు కానీ మరి అది ఎలక్షన్స్ నాటికి ఏం జరుగుద్ది అన్నది చూడాలి.